సేవను గుర్తించి ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి సేవ చేస్తారని మా కమిటీ సభ్యుల యొక్క ముఖ్య ఉద్దేశం.
Taళ్లరేవు మండలం Patavala గ్రామంలో YSRCP పార్టీ కోటి సంతకాల సేకరణ Rachabanda కార్యక్రమాల అవగాహన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది. పార్టీ ముమ్మిడివరం నియోజకవర్గ కోఆర్డినేటర్, మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చి వైద్య కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ కోటి సంతకాలను ప్రజా ఉద్యమంలా సేకరించాల్సిన దిశ సూచించారు. పార్టీ సీనియర్ నేత బూరెల వెంకట్రాజు ఆధ్వర్యంలో మండల అధ్యక్షుడు కాదా గోవిందకుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమంలో నూతన కన్వీనర్గా కొపిశెట్టి వెంకట్ను ఎన్నిక చేశారు.
ఇప్పుడు గ్రామ కమిటీ అనగా నీకే ఫస్ట్ ఫోన్ వస్తుంది. వచ్చినంటే అంటే ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఇమీడియట్ గా నీకే చెప్తారు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వడం. ఇవాళ ఏమక్కర్లేదు, మనం ఉన్నామని ఒక ధైర్యం అంతే.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఏర్పాటు చేసిన Rachabanda కార్యక్రమంలో మా Patavala గ్రామ పంచాయతీలో నూతన కమిటీని కొత్తగా నియమించినారు. దానికి మా అధ్యక్షులుగా నా పేరు కొప్పిశెట్టి వీరయ్య చేస్తున్నారు వెంకట్. మరి నన్ను నియమించినందుకు మన Mummidivaram మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి, అలాగే మన పితాని బాలకృష్ణ గారికి, మన మండల అధ్యక్షులు కాదా గోవింద కుమార్ గారికి మన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పార్టీ ఇచ్చినందుకు, ఈ పార్టీకి మరి ఎప్పటి నుంచో కష్టపడుతున్నాను కాబట్టి నాకు లాస్ట్ బీసీసీఎల్ ఇచ్చినారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పార్టీకి పట్టు ఎక్కువగా చేయాలని కష్టపడాలని చెప్పేసి మళ్ళీ మా శాసనసభ్యులు మరి పార్టీకి నన్ను కన్వీనర్గా ఇచ్చినందుకు, అలాగే పార్టీని.
అది అసలు చెప్పుకోవడానికి సభ్య సమాజం సిగ్గుపడే అవసరం ఉంది. ఎందుకంటే పూర్వకాలంలో లేవు, ఇప్పుడు 2025 సంవత్సరంలో ఉన్నాం మనం. ఎందుకంటే దానికి ఎవరికీ కూడా తావులేదు. అలాంటిది ఏదైనా ఉంటే ఖచ్చితంగా అది తప్పు కార్యక్రమంగానే ఉంటాం తప్ప దాని అలాంటి కార్యక్రమం ఏదైనా ఉంటే పార్టీ వైఎస్ఆర్ పార్టీ అయితే దానికి పూర్తిగా వ్యతిరేకం. ఖచ్చితంగా అలాంటి వాటికి మేము ప్రోత్సహించాం.
గత 2 రోజుల క్రితమే ఎల్లో.
ఎప్పుడు కూడా మద్దతు ఇవ్వం. వెలివేత అనేది అసలు లేదు, అంటరానితనం అనేది అసలు లేదు ఈ రోజుల్లో. అంటరానితనం.
తీసుకుందాం.
ఓకే.